వాళ్ళ తప్పు అని చెప్పు.
హ్మ్.
ఏదీ తేల్చకుండా పెండింగ్ పెట్టడం వల్ల అది ధర్మమా అధర్మమా, ఎవరు మాట్లాడిన ధర్మం ఎవరు మాట్లాడింది అధర్మం అనేది తేలకుండా పోయిందిగా,
పెండింగ్. హ్మ్. ఏపీకైతే అన్యాయం ఒక రకంగా అనుకోవాలంటే.
అన్యాయమే కదా అది, అంతే.
హ్మ్. హ్మ్.
రెండవ పాయింట్, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రత్యేక హోదా మీద కోర్టుకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా కోర్టు ఇన్వాల్వ్ కాలేదే దాంట్లో.
హ్మ్. హ్మ్.
ప్రత్యేక హోదా నువ్వు పార్లమెంట్లో స్టేట్మెంట్ ఇచ్చాడు, statement is not valid.
హ్మ్. హ్మ్.
Statement 100 ఇవ్వచ్చు, statement is not valid, but statement పార్లమెంట్లో కాబట్టి వ్యాలిడ్ అంటూ సొల్లి కబుర్లు చెప్పి ఆ రోజున కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది.
అవును.
హోదాను అందులో పెట్టల.
హ్మ్.
వాళ్ళు చెప్పింది అందులో నోటితో చెప్పింది కూడా ఏంటి, స్పెషల్ స్టేటస్ బేస్డ్ ప్యాకేజ్ అన్నాడు.
అవును.
దాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ హోదా అన్నారు.
హ్మ్.
ఇక్కడ నరేంద్ర మోడీ కూడా స్పెషల్ స్టేటస్ బేస్డ్ ప్యాకేజ్ అన్నాడు.
హ్మ్.
లేదు లేదని ఈయన ట్రాన్స్లేషన్ వెంకయ్యనాయుడు గారు హోదా అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరు మోసం చేశారు? ఇక్కడ పబ్లిక్ మోసం జరిగింది, అది సెట్ చేయలేదు కదా.
హ్మ్. హ్మ్. అందుకే అంటారు కదా! తలుపులేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంటారు. అప్పుడు తలుపులేసేసి మొత్తం చేశారు.
ఇప్పటికీ అదే దరిద్రం.
అదే.
ఇంకోటి, విభజన చట్టంలో నియోజకవర్గాల పునర్విభజన చేయాలి, పార్లమెంటుది మాత్రం నెక్స్ట్ నియోజకవర్గాల పునర్విభజనలోనే చేద్దురు కానీ జాతీయ స్థాయిలో అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన అనేటటువంటి చేయాలని అందులో రాశారు,
హ్మ్. హ్మ్. విభజన చట్టంలో ఉంది. హ్మ్.
ఉంది.
హ్మ్.
ఎందుకు అమలు చేయలే?
అదే కదా! ఇప్పుడు ఈళ్ళడిగేది.
11 ఏళ్ళు అయిపోయింది. వీళ్ళు ఏమంటారు, ఇంకా అది ఉంది ఇది ఉంది కాబట్టి డీలిమిటేషన్ ప్రక్రియకే జనాభా లెక్కలు అంటారు.
హ్మ్. హ్మ్. అంటే డీలిమిటేషన్ జరగలేదు. హ్మ్. జనాభా లెక్కలు.
నువ్వు 2014లో చేసింది, 11లో.
హ్మ్.